Praise the Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఉదయాన్నే మనం దేవుని వాగ్దానం ధ్యానం చేస్తున్నాం కదా. ఈ వాగ్దానం వీక్షిస్తున్న మీ జీవితంలో దేవుడు మేలు చేయాలని, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మీకోసం ఎంతో ప్రార్థన చేస్తున్నాను. మన ఆత్మలో వర్ధిల్లినప్పుడు దేవుడు అన్ని విషయాలు మనం వర్ధిల్ల చేస్తారని. హల్లెలూయా. ఆధ్యాత్మిక విషయాల్లో మనం అభివృద్ధి పొందినప్పుడు అన్ని విషయాలు కూడా అభివృద్ధి పొందుతాం. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఏ మేలు కూడా కొదువైందని ఎప్పుడు ఆలోచించాము? అడవిలో సింహపిల్లలు ఆకలిగలు ఉంటాయని కానీ లేమిగలు ఉంటాయని ఎప్పుడైనా ఆలోచించాము? సింహాన్ని కింగ్ ఆఫ్ the jungle అని పిలుస్తారు, అడవికి రాజు అని. అడవికి రాజే ఆకలిగా ఉంటుంది ఎప్పుడైనా ఆలోచించామో? ఆలోచించలేదు. ఒకవేళ అవన్నీ ఉంటాయేమో కానీ దేవుని ఆశ్రయించిన ప్రజల జీవితంలో ఆయన మేలు చేయకుండా ఉండడని. కాబట్టి దేవుని వాగ్దానం మన జీవితంలో దేవుడు నెరవేరుస్తారని విశ్వాసంతో మనం వాగ్దానం మన హృదయంతో నింపుకున్నప్పుడు మన హృదయం కూడా మార్పు పొందుతుందని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము 18వ వచనం రాయబడింది. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలనని మీరు భాగ్యం సంపాదించుకున్నట్టుకే మీకు సామర్థ్యం కలుగ చేయవాడు ఆయనే. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం అనేది రిపిటేషన్ ఆఫ్ లా అని పిలుస్తారు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుని బయటకు వచ్చారు. మోషే గారి నాయకత్వం ద్వారా దేవుడు వారందరినీ బయటికి తీసుకొచ్చారు. బయట తీసుకొచ్చిన తర్వాత దేవుడు ఆజ్ఞలు ఇచ్చారు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్న విషయాన్ని దేవుడు తెలియజేశారు. అయితే మోషే గారు ఈ ద్వితీయోపదేశకాండానికి వచ్చేసరికి దేవుడు ఇచ్చిన ఆజ్ఞలన్నీ కూడా తన ప్రజలకు ఒకసారి జ్ఞాపకం చేస్తారని. ఎందుకంటే ఆయన ఇప్పుడు కనాను దేశం దగ్గర వరకు వస్తారు, మోషే గారు కనాను దేశం వెళ్ళారు. కాబట్టి ఒకసారి అంతా తన నోటి ద్వారా దేవుడు ఇచ్చిన ఆజ్ఞలన్నీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నారు. ఇక్కడ రాయబడుతూ మీరు ఒకరోజు కనాను దేశానికి వెళ్తారు. కనాను దేశంలో త్రవ్వని బావులు ఉంటాయి, పాలు తేనెలు ప్రవహించే దేశం అది. అంటే విస్తారమైన సమృద్ధి అక్కడ ఉంటుంది, కట్టని ఇల్లు ఉంటాయి, మీరు చాలా సమృద్ధిని అనుభవిస్తారు, భూమిని మీరు స్వాధీనపరుచుకుంటారు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అయితే మీరు ఎంత సంపాదించినప్పుడు ఆ భాగ్యం మా బాహుబలం వల్ల, మా శక్తి వల్ల, మా జ్ఞానం వల్ల కలిగింది అనుకోకూడదు. అదంతా మీరు ఆ భాగ్యం సంపాదించుకోవడానికి మీకు సామర్థ్యం కలగజేసిన వాడు దేవుడే అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి అని. హల్లెలూయా. నిజమే, భాగ్యం అంటే అర్థం ఏంటి? డబ్బు, జీతం, లేదంటే ఆస్తి సంపాదించుకోవడం. మనం ఆ జీతాన్ని సంపాదించుకోవడానికి, ఆ భాగ్యాన్ని సంపాదించుకోవడానికి మనకి సామర్థ్యం ఎవరు ఇస్తారంటే దేవుడే. కొన్నిసార్లు నాకు శక్తి ఉంది, నాకు బలం ఉంది కాబట్టి కష్టపడుతున్నాను అనుకుంటాం, లేదంటే నాకు తెలివితేటలు ఉన్నాయి కాబట్టి కష్టపడుతున్నాను అనుకుంటాం. లేదు, మీరు చదువుకుంటున్నారన్నా, మీరు పని చేస్తున్నారన్నా, జాబ్ చేస్తున్నారన్నా, మీరు ఏ పని చేస్తున్నా దానికి కావాల్సిన సామర్థ్యం ఇచ్చిన దేవుడే, మిమ్మల్ని ఆశీర్వదించేది దేవుడే. యెహోవా ఇచ్చే ఆశీర్వాదము ఐశ్వర్యం కలగజేస్తుంది, నరుల కష్టార్జితం వల్ల ఎక్కువ కాదండి. దేవుడు చేయకూడదు అనుకుంటే ఎవరు కూడా పని చేయలేరండి. దేవుడు వద్దు, వీరికి వద్దు, వీరికి ఆశీర్వదించొద్దు అనుకుంటే ఎవరు కూడా మనల్ని ఆశీర్వదించలేరండి. యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువాడి ప్రయాస వ్యర్థము. దేవుడు కావలి కాయని యెడల కావలి కాచువారు ప్రయాస ఏంటంటే వ్యర్థమే, దేవుడు కాపుదల ఇవ్వకపోతే. మన జీవితంలో దేవుడు మనకి సామర్థ్యం ఇచ్చాడు. చదువుకునే వారికి దేవుడు ఆ జ్ఞానాన్ని, ఆ ఇంట్రెస్ట్ని దేవుడు సామర్థ్యం ఇస్తున్నాడు. దేవుడు పనిచేసే వారికి ఆ సామర్థ్యం దేవుడు ఇస్తున్నాడు. మనందరం కూడా భాగ్యం సంపాదించుకుంటున్నాం అంటే దేవుడు ఇచ్చిన సామర్థ్యమే. దేవుడు సమర్థుడు కాబట్టి మనకి సామర్థ్యం కలగజేసేవాడు. హల్లెలూయా. Our God is able. మనం ఆరాధించే దేవుడు సమర్థుడు, ఆయన సామర్థ్యం కలిగిన వాడు. దేవుని దగ్గర ఏముంటే అవి మనకి ఇస్తాడు, అవునా కదా? దేవుని దగ్గర శాంతి సమాధానం ఉంది కాబట్టి ఆయన యొద్దకు వచ్చే వారికి శాంతి సమాధానం ఇస్తాడు ఆయన. దేవుని దగ్గర స్వస్థత ఆరోగ్యం ఉంది కాబట్టి ఆయన యొద్దకు వచ్చే వారికి దేవుడు స్వస్థ ఆరోగ్యం ఇస్తాడు. మన దేవుడు సమర్థుడు కాబట్టి ఆయన యొద్దకు వచ్చే వారికి దేవుడు సామర్థ్యం దయచేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం దేవుని కోసం నిలబడ్డానికి కావాల్సిన సామర్థ్యాన్ని, శక్తిని దేవుడు మనకి ఇస్తాడని. మనం పనిచేయడానికి సామర్థ్యాన్ని దేవుడు మనకి ఇస్తాడని బైబిల్లో షడ్రక్ మేషక్ అబేద్నెగో మనం చూస్తాం. షడ్రక్ మేషక్ అబేద్నెగో ఒకనొక రోజు ఆ రాజు అగ్నిగుండంలో పడేయాలనుకుంటాడు. ఎందుకంటే వారు విగ్రహానికి సాష్టాంగపడి నమస్కారం చేయలేదని. ఆ సమయంలో వారు అంటారు, రాజా మాకు చింతలేదని. ఎందుకు చింతలేదు షడ్రక్ మేషక్ అబేద్నెగో, మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తున్నామంటే వారు చెప్పిన మాట, మేము ఆరాధించే దేవుడు మమ్మల్ని ఈ మండుచున్న వేడిమి గల అగ్నిగుండం నుండి తప్పించి రక్షించడానికి సామర్థ్యం కలిగిన వాడని. హల్లెలూయా. Our God is able. మా దేవుడు సమర్థుడు. మీరు ఏ అగ్నిగుండంలో అయితే పడేద్దాం అనుకుంటున్నారో అగ్నిగుండంలో తప్పించడానికి, రక్షించడానికి మేము ఆరాధించే దేవుడు సమర్థుడు అని చెప్పి వాళ్ళు చెప్పారు. నిజమే, మనం చూసినట్టయితే షడ్రక్ మేషక్ అబేద్నెగోని అగ్నిగుండంలో వేసేసిన వారు కూడా కాలిపోయారు, కానీ వారికి వస్త్రాల నుంచి కూడా అగ్ని వాసన రాలేదని. హల్లెలూయా. దేవుడు నాలుగో వాడుగా ఉండి వారిని కాపాడారు. దేవుడు సమర్థుడు. ఈ లోకంలో కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, కీడులు వాటి నుండి తప్పించి మీ జీవితం నిలబెట్టడానికి దేవుడు సామర్థ్యం కలిగిన వాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆనుకుంటామో, ప్రార్థనాపూర్వకంగా మనం ఆత్మలో వర్ధిల్లుతూ ఉంటాము, దేవునికి దగ్గరగా వస్తూ ఉంటాము, దేవుడు సామర్థ్యాన్ని మనం అనుభవిస్తూ ఉంటాము అని. హల్లెలూయా. దేవుడు సమర్థుడు. ఈ లోకంలో వేడిమి గల అగ్నిగుండంలో కాపాడడం మాత్రమే కాదు, మహాభయంకరమైన శ్రమల నుండి దేవుడు మనల్ని కాపాడడం మాత్రమే కాదు, ప్రతి కీడుని తప్పించడం మాత్రమే కాదు, పైన నిత్య నరకమైన అగ్నిగుండం ఉందని, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని. ఆ భయంకరమైన అగ్నిగుండం నుంచి కూడా కాపాడడానికి మనం ఆరాధించే దేవుడు సామర్థ్యం కలిగిన వాడని. హల్లెలూయా. క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టింది, రక్తాన్ని చిందించింది మనము పరలోక రాజ్యం చేరాలని, మనల్ని నిత్య నరకం తప్పించబడాలని. క్రీస్తు యేసు ప్రభునందు వారికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకంటే మన పాప శిక్ష, మన దోష శిక్ష ఆయన భరించారు కాబట్టి. మన దేవుడు సమర్థుడు. ఒకసారి పౌలు గారు రాస్తూ ఇలా అంటారు, మా మట్టుకు మేము సమర్థులం కాదు కానీ మా సామర్థ్యం దేవుని వల్ల కలిగిందని పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం రాయడం మనం చూస్తాం. దేవుడు సమర్థుడు. ఆయన కోసం నిలబడడానికి, మనం ఆయన పని చేయడానికి, ఆయన కోసం బ్రతకడానికి, ఆయన కోసం జీవించడానికి కావాల్సిన సామర్థ్యాన్ని దేవుడు ఇస్తాడు. దేవుడు ఇంకా ఏ విషయంలో సమర్థుడండి అంటే బైబిల్లో రాయబడింది, దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడంలో సమర్థుడని. హల్లెలూయా. బైబిల్లో అబ్రహాం గారు నమ్మాడు, ఆయన దేవుడు సమర్థుడు, ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు నమ్మాడు కాబట్టి నిరీక్షించాడు ఆయన, విశ్వాసం ఉంచాడు ఆయన.
దేవుడు వాగ్దానం చెప్పిన 20 సంవత్సరాలకి ఆ వాగ్దానం నెరవేర్చబడింది. 100 సంవత్సరాల ప్రాయంలో, 99 సంవత్సరాల ప్రాయంలో ఎవరికైనా పిల్లలు పుడతారు అనుకుంటాం. కానీ దేవుడు సమర్థుడు కాబట్టి ఆయన వాగ్దానం నెరవేర్చాడు. మనుషులు వాగ్దానం చేయడానికి త్వరపడతారేమో కానీ దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన త్వరపడతారని. హల్లెలూయా. బైబిల్లో ఫ్రమ్ జెనిసిస్ టు రెవల్యూషన్, ఆదికాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా 8000 వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలు మన కష్టాల్లో, మన శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, మన సందర్భాల్లో, లేదంటే మన పరిస్థితులు బట్టి వాగ్దానం పెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ వాగ్దానం నెరవేరుస్తాడు. దేవుడు మనుషులైతే వాగ్దానం చేయడానికి త్వరపడతారేమో కానీ దేవుడు వాగ్దానం నెరవేర్చడానికి త్వరపడతారని. హల్లెలూయా. ఆరాధించే దేవుడు సమర్థుడు, అనేబుల్, ఆయన సామర్థ్యం కలిగిన వాడు. ఆయన బలాన్ని, పరాక్రమాన్ని మీకు ఇస్తాడు. ఆయన మీరు పని చేసుకోవడానికి ముందుగా ఆధ్యాత్మిక బలాన్ని, ఆయన కోసం నిలబడడానికి, అలాగే ఈ లోకంలో కూడా భాగ్యం సంపాదించుకోవడానికి కావాల్సిన బలాన్ని దేవుడు ఇస్తాడు. ఆయన ఒకవేళ అనారోగ్యంగా ఉందనో, లేదా పని చేయలేకపోతున్నామనో, లేదంటే బాగా చదవలేకపోతున్నాం బాధపడుతుంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మీకు సామర్థ్యాన్ని కలుగ చేయవాడని. హల్లెలూయా. ఈ వాగ్దానం విశ్వసించడం చూడండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, జీవం గల యేసయ్య ప్రభువా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. సర్వోన్నతుడు దేవ, మహోన్నతుడు దేవ, మహిమగల దేవుడు యేసయ్య ప్రభువా, ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేసే దేవుడు ప్రభువా. ప్రభా, మా మట్టుకు మేము సమర్థులం కాదు ప్రభా, మా సామర్థ్యం మీ వల్ల కలుగుతున్నాయి. మేము భాగ్యం సంపాదించుకుంటున్నామంటే ప్రభా, సామర్థ్యం మీ వల్ల కలుగుతున్నాయి ప్రభా. ప్రభా, మేమందరం ప్రభా మీకోసం బ్రతకడానికి, మీకోసం జీవించడానికి ప్రభా కావాల్సిన శక్తిని, సామర్థ్యాన్ని మాకు దయచేయమని ప్రభా ప్రతి మాలుకుంటున్నాం యేసయ్య ప్రభా. ప్రభా, కీడుల నుండి, ప్రతి విధమైన శ్రమల నుండి ప్రభా, అనారోగ్యాల నుండి ప్రభా, అప్పుల బాధల నుండి ప్రభా మమ్మల్ని తప్పించి రక్షించగల సామర్థ్యం కలిగిన వాడు యేసయ్య ప్రభా. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య ప్రభా. సింహాల లాంటి మనుషుల నోట్ల నుండి ప్రభా యేసయ్య మమ్మల్ని తప్పించి రక్షించగల సామర్థ్యం కలిగిన వాడు యేసయ్య ప్రభా. అలాగే తండ్రి ప్రభా యేసయ్య, మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానం మా పట్ల నెరవేర్చడానికి సామర్థ్యం కలిగిన దేవుడు యేసయ్య. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ఈరోజు ఎంతమంది అయితే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రభు, వారి జీవితంలో మేలు చేయండి, సహాయం దయచేయండి, సహకారాన్ని అందించండి ప్రభు. అప్పుల బాధలు కొట్టివేయండి, అనారోగ్య సమస్యల నుండి విడిపించండి, లేవనెత్తండి అయ్యా ప్రభా. ప్రభా ప్రభా యేసయ్య, ప్రతి విషయంలో మీ సహకారాన్ని, సహాయాన్ని అందించండి అయ్యా ప్రభా. శాలరీస్ లేక తండ్రి ప్రభా కష్టపడుతున్న శాలరీస్ తండ్రి లేట్ అవుతూ ఎవరైతే బాధపడుతున్నారో ప్రభా, ఆ విషయంలో సహాయం చేయండి, మేలు చేయండి. శాంతి సమాధానం లేక బాధపడుతున్న వారికి శాంతి సమాధానం దయచేయండి. ప్రతి విషయంలో కృప చూపించండి, దీవెనలు కుమ్మరించండి, మీ సహాయాన్ని మీ సహకారాన్ని అందించండి, గొప్ప మేలు చేయమని దీవెనలు కుమ్మరించండి ప్రభా. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.